ఒకప్పుడు director Shankar ఒక్కో చిత్రాన్ని ఒక్కో ఆనిముత్యంలా మలిచారు. జెంటిల్ మ్యాన్ నుంచి రోబో వరకు శంకర్కి పరాజయమే లేదు. అపరిచితుడు చిత్రం అయితే యూత్ సినీ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. హీరోని మల్టిపుల్ డిజార్డర్స్లో ఉన్న పాత్రలో చూపించడం అప్పట్లో సంచలనం. హీరో విక్రమ్ అయితే నట విశ్వరూపం ప్రదర్శించారు. నా వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదా. శంకర్ దర్శకత్వ ప్రతిభకు దేశం మొత్తం సినీ ప్రముఖుల నుంచి ప్రశంసలు దక్కాయి. అప్పటికి ఇండియాలో ఇలాంటి చిత్రం రావడం అదే అడ్వాన్స్ కాన్సెప్ట్ అని అంతా భావించారు. అయితే ఈ చిత్రానికి లెజెండరీ నటుడు శోభన్ బాబు నటించిన ఒక సూపర్ హిట్ చిత్రానికి లింక్ ఉంది. అపరిచితుడు చిత్రంలో హీరో తన మానసిక సంఘర్షణ వల్ల మల్టిపుల్ డిజార్డర్ అనే మానసిక రోగిగా మారతారు. సమాజంలో జరుగుతున్న అవినీతి అన్యాయాలు చూసినప్పుడు రాము అపరిచితుడిగా మారిపోతాడు. తప్పు చేసిన వారిని శిక్షిస్తుంటాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సోగ్గాడు శోభన్ బాబు మానవుడు దానవుడు అనే చిత్రంలో నటించారు. కృష్ణకుమారి, శారద, కైకాల సత్యనారాయణ కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. ఈ మూవీలో శోభన్ బాబు పగలంతా ఒక డాక్టర్గా సాధారణంగా వైద్యం అందిస్తుంటారు. రాత్రి అయితే రాక్షసుడిగా మారి హత్యలు చేస్తుంటాడు. తన పర్సనల్ లైఫ్లో జరిగిన అన్యాయాలే అందుకు కారణం. ఈ చిత్రాన్ని Hollywood movie Doctor Jekyll and Mister Hyde నుంచి స్ఫూర్తిగా తీసుకొని తెరకెక్కించారు. ఈ మూవీలో హీరో ఒక డాక్టర్గా పనిచేస్తూ రాత్రి క్రూరమైన వ్యక్తిగా కనిపిస్తాడు. ఇద్దరు వేర్వేరు అనుకుంటుంటారు, కానీ ఇద్దరు ఒకరే. తనలోని మానసిక సమస్య వల్లే హీరో అలా బిహేవ్ చేస్తుంటాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆంగ్లంలో టెల్ మీ your dreams అనే నవల పబ్లిష్ అయింది. ఈ నవలలో ఒక అమ్మాయి చిన్నతనంలోనే లైంగిక వేధింపులకు గురై తనలోని మానసిక వేదన వల్ల మల్టిపుల్ డిజార్డర్ ఉన్న ముగ్గురు అమ్మాయిలుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. Doctor Jekyll and Mister Hyde, Tell Me Your Dreams, మానవుడు దానవుడు ఆధారంగా శంకర్ అపరిచితుడు చిత్రాన్ని తెరకెక్కించినట్లు వార్తలు వచ్చాయి. దీని గురించి శంకర్ని ప్రశ్నించినప్పుడు అపరిచితుడు చిత్రం రిలీజ్ అయ్యాక మాత్రమే ఆ చిత్రాల గురించి తనకు తెలుసని సమాధానమిచ్చారు. అపరిచితుడు గురించి వచ్చిన మరో రూమర్ ఏంటంటే ఈ చిత్రంలో హీరో గరుడ పురాణం ఆధారంగా చెడ్డవాళ్ళని శిక్షిస్తుంటాడు. ఇదే కాన్సెప్ట్తో పంతొమ్మిది వందల తొంభై ఐదులో సెవెన్ అనే చిత్రం రూపొందింది. బైబిల్ చెప్పిన వాక్యాల ఆధారంగా హీరో కొందరిని చంపుతుంటాడు. అపరిచితుడు చిత్రానికి ఎలాంటి స్ఫూర్తి లేదని శంకర్ చెప్తున్నప్పటికీ ఈ చిత్రాల కాన్సెప్ట్తోనే రూపొందించారు అనే ఆరోపణలు ఉన్నాయి. Thanks for watching అండి. Please do like and subscribe.